సీఎం రేవంత్ రెడ్డి జార్ఖండ్ పర్యటనకు వెళ్లనున్నారు. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొనేందుకు రేవంత్ రెడ్డి జార్ఖండ్ వెళ్తున్నారు. న్యాయయాత్రలో పాల్గొని తిరిగి సాయంత్రం హైదరాబాద్ చేరుకోనున్నారు రేవంత్ రెడ్డి. కాగా ఉదయం గాంధీ భవన్లో పీసీసీ మాజీ అధ్యక్షుడు నర్సారెడ్డి సంతాప సభలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొననున్నారు. సీఎం రేవంత్ రెడ్డి జార్ఖండ్ పర్యటనకు వెళ్లనున్నారు. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొనేందుకు రేవంత్ రెడ్డి జార్ఖండ్ వెళ్తున్నారు. న్యాయయాత్రలో పాల్గొని తిరిగి సాయంత్రం హైదరాబాద్ చేరుకోనున్నారు రేవంత్ రెడ్డి. కాగా ఉదయం గాంధీ భవన్లో పీసీసీ మాజీ అధ్యక్షుడు నర్సారెడ్డి సంతాప సభలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొననున్నారు. రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి జార్ఖండ్ పర్యటనకు వెళ్లనున్నారు. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొనేందుకు రేవంత్ రెడ్డి జార్ఖండ్ వెళ్తున్నారు. న్యాయయాత్రలో పాల్గొని తిరిగి సాయంత్రం హైదరాబాద్ చేరుకోనున్నారు రేవంత్ రెడ్డి. కాగా ఉదయం గాంధీ భవన్లో పీసీసీ మాజీ అధ్యక్షుడు నర్సారెడ్డి సంతాప సభలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొననున్నారు.